బాబా ఏం మీ పేరు మా పేరు దాసు బోరిగడ్డ ప్రభుదాస్ ఎట్లా జగనన్న పరిపాలన ఉంది రకంగా బాగుంది ఏది పెన్షన్ లో అమ్మ ఒడి అన్ని ఎత్తనాడు ఇంకేం కావాలి చెప్పు రేపటి నుంచి వేలంతేళ్ళు ఇంటికి రారు తెలుసు అన్ని కావచ్చు రారు అప్పుడు చేసిన పనికి రారు మరి వీళ్ళందరూ ఎర్రలు అంజు అయ్యి మమ్మల్ని చేసి ఇక్కడ సమ్మాని నా కొడుకులు ఇక్కడ బంతెత్తున్నారు రేపటా మమ్మల్ని ఇక్కడ తొక్కిస్తే సత్తే నా కొడుకులు గులుగుతారు ఓట్లు అని దొంగతీగా అది కథ మేమందరం తొక్కించలాడి చచ్చిపోతే ఓట్లు తొక్కితే మట్టు గురించి గెలవాలని ప్లాన్ అది అది అంతే తప్ప అంతకుమించి ఏం లేదంట ఏమీ లేదు ఈ పరిపాలన బ్రహ్మాండం అసలు ఎవరు మీకు మీకు ఏమైనా పథకాలు వచ్చినాయి అసలు మొత్తం వచ్చినాయి ఇది రాట అంటానికి వీల్లేదు ఈ పథకం లేదు అంటానికి వీల్లేదు మొత్తం నూటికి నూరు పర్సెంట్ యాభై లక్షల రూపాయలు పైన వచ్చినాయి మాకు అబద్ధం ఆడాల్సిన పనిలేదు లేదు అదే కథ నేను అబద్ధం ఆడాల్సిన పని ఎట్ ఇది తెలుగుదేశం గాని మాది వైసీపీ ఉండరు మరి ఎట్లా అనిపిస్తుంది వాలంటీర్గా ఉండాలయ్యా ఈ లంచోడి పేజ్ పెట్టే లంచోడి నాశనం అయిపోతారు రేపు సత్తారు నా కొడుకులు ఒకళ్ళు ఉంటారు కుంటే నా కొడుకులు వాళ్ళే మా వాళ్ళు కుంకోవడం కాదు మేము బాగా తీసుకొని నాలుగు రోజులు ఐదు రోజులు పడి ఉంటారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎన్ని సీట్లు గెలుస్తారు అంటే నూట డెబ్బై ఐదు ఉన్నాయి కదా ఎన్ని సీట్లు గెలవచ్చు ఆయన ప్రభుత్వానికి తరఫున గెలుస్తాను అని చెప్పం మేము ఏం బాధలేదు మాట్లాడు మాట్లాడే చదవండి పడతల పిలిచిన రాదుగా మేము మంట పిలిచే తేడా ండదు అల్లి రెండేళ్ళు పోయినా మూడేళ్ళు వాళ్ళు వాలంటర్లు వచ్చి పిచ్చిస్తారు మాకు అదేం బాధలేదు నూటి నూట ముప్పై నూట నలభై స్థానాలు అంతకంటే చంద్రబాబు నాయుడు లోకేష్ బాబాయ్ లోకేష్ అసలు మంగళగిరి అని చెప్పమా గెలిపా తర్వాత మంగళగిరి అని సంక్షమాను అది అంతేంటైట్ బాబా యూ మంగళగిరిని పట్టుకొని మంగళగిరి అంటాడు స్పష్టంగా మాట్లాడు మనం గెలుపు గెలిచినట్టే స్పష్టంగా మంగళగిరి అని చెప్తే గెలిచినట్టే తిరిగిలేదు థ్యాంక్ యూ ఎట్లుంది వెల్లంపల్లి గారి ప్రచార భాగంలో ఎలా ఉంది స్పందన ఎలా ఉంది మంచి అపూర్వమైన అపూర్వమైన స్పందన వస్తుంది వెల్లంపల్లి గారికి అక్కడ ఏ ఇంటికి వెళ్ళినా సరే నేరాజాలు పెడుతున్నారు బ్రహ్మాండంగా ఉంది గెలిచే అవకాశం ఉందా హండ్రెడ్ పర్సెంట్ అంటే బోందమ్మ గారు గట్టిగా అతనే ఎవరు లెక్క ఇట్లా అతను కరెక్ట్ కాదని సెంట్రల్ కాన్స్టెన్సీలో అతను పనికిరాడు బాగుండవు మన అతను ఎల్లంపల్లి గారు మంచి మనిషి నెంబర్ వన్ నిన్న నుంచి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడం జరిగింది దీన్ని ఎలా చూస్తారు మరి ఈ రోజు నుంచి వయో వృద్ధులు కానీ వృద్ధులు కానీ ముద్రలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది ఈ రోజు నుంచి చంద్రబాబు నాయుడు చాలా దుర్మార్గమైన పనిచేస్తాడు వాలంటీర్స్ ఎలా పాల్గొనకూడదు అనేసి కోర్టులో వేస్తాడు ఇది చాలా దారుణం మరి జగన్ గారు తెల్లవారుజాన నాలుగింటికే పెన్షన్ ఇప్పించారు వృద్ధులకి వికలాంగులకి అందరికీ అట్లాంటిది వాళ్ళ ఉసురు కొట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు ఈరోజు వాలంటీర్స్ని ఆపి మరి పెన్షన్ ఇప్పుడు వాళ్ళు తీసుకోవాలంటే సచివాలయాలకు వచ్చి వాళ్ళు పెన్షన్ తీసుకోవాలి మరి వికలాంగులు సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకుంటారా వృద్ధులు సచివాలయం వచ్చి పెన్షన్ తీసుకుంటారా తీసుకోలేరు ఎంతో కష్టపడాలి కిడ్నీ ఆదిగస్తులు కూడా సేమ్ ఏదైతే ఎవరైతే పెన్షన్ అర్హులు పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు ఇది చంద్రబాబు నాయుడు చాలా దుర్మార్గమైన చర్య అసలు వృద్ధులకి ఇకలాంగులకి పెన్షన్ ఆపమంటూ ఏంటండి వాలంటీర్ని ఆపమంటూ ఏంటి ఇది చాలా అన్యాయం సుమారుగా రాష్ట్రంలో గెలిచే అవకాశం ఉంది మేము వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ మా జగన్ గారు చెప్పారు ఆల్మోస్ట్ అయ్యే అదే ప్లాన్ అదే ప్లాన్లో ఉన్నారు ప్రజలు మేము కాదు

ఆయన కోసం ఆయన్ని చూడాలి అని చెప్పి తరలి వచ్చే ప్రజలే ఆయన పరిపాలనలో ఇంకా ఆయన పరిపాలనలో మేము పొందిన మేళ్ళు మేము పొందినటువంటి ఆయన ఆయన మాకు ఇచ్చినటువంటి సౌకర్యాలు ఆయన మాకు ఇచ్చినటువంటి సంక్షేమం ఆయన మాకు ఇచ్చినటువంటి అభివృద్ధి ఇవన్నిటినీ చూసి లక్షలాదికి తరలి వస్తున్నారండి అలాంటి నాయకుని ఒకసారి చూసి వెళ్దామని ఆ సిద్ధం సభలే మేము సిద్ధం అని చెప్పిన సభలే ఆయన బస్ వెళ్ళడానికి కూడా ఖాళీ లేకోకుండా జన సందోహం వస్తూ ఉంది కదా దాన్ని బట్టి చూస్తే తెలుస్తూ ఉంది ఆయన నాలుగున్నర ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉందనేది రెండున్నర సంవత్సరాలు కరోనా కష్టకాలంలో కూడా కరోనాను అధిగమించి మరీ ఆయన పరిపాలన చేశారన్న అది ఎవరి వల్ల సాధ్యం కాదు ఈరోజు మాట్లాడే ప్రతిపక్షాలన్నీ కూడా ఆ రోజు ఎక్కడ ఉన్నాయండి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వెళ్ళి హైదరాబాద్లో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఉన్నారు ఇక్కడే ఉండి ప్రజల గురించి ఆలోచించి కరోనా కష్టకాలంలో ప్రజలందరూ అవసరాలు తీర్చి వారికి ఇంటి వద్దకే పరిపాలన అందించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని చూడటం కోసం వేలాదిగా లక్షలాదిగా కోట్లాదిగా జనం తరలొస్తా ఉన్నారు నిన్న నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థను బంద్ చేయడం ఈసీ నోటీసులు పంపింది బంద్ చేయడం జరిగింది మరి దీన్ని ఎలా చూస్తారు మీరు ఈ రోజు నుంచి వయో వృద్ధులు కానీ వృద్ధులు కానీ అందరూ రోడ్ల మీద పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరగాలి రేపు రమ్మంటారు ఎల్లూరు రమ్మంటారు ఈ బాధలు తెచ్చినటువంటి టీడీపీ వాళ్ళ మీద మీరు ఏం మాట్లాడగలుగుతారు మహా దారుణం అండి మహా దారుణం ఎందుకు దారుణం అంటున్నానంటే ఇప్పుడు పంచాయతీ సెక్రటరియట్లో ఫంక్షన్స్ ఇస్తుంటే అది వాళ్ళు ఇవ్వలేక అక్కడ పనిచేసే సిబ్బందికి వల్ల కాకే కదండి వాళ్ళు పదిహేను రోజులు ఇరవై రోజులు వృద్ధులను తిప్పి వికలాంగులను తిప్పి మరి మహిళల్ని తిప్పి ఎంతమందిని పనులన్నీ మానుకొని పొద్దున వచ్చి రాత్రి దాకా సాయంత్రం దాకా అక్కడే కూర్చొని ఫంక్షన్స్ తీసుకునే పరిస్థితి నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉదయం ఆరున్నర గంటలకే ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి తలుపు కొట్టి ఫ్యాంక్షన్ ఇచ్చేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది ఈరోజు మీరు చేసిన పనికి మరలా అవ్వదాతలు మరలా వికలాంగులు మరలా వృద్ధులు వాళ్ళందరూ కూడా పొద్దున్నే బయలుదేరి వెళ్ళి పంచాయతీ ఆఫీస్ దగ్గర కూర్చొని అని పంచాయతీ సెక్రటరేట్ దగ్గర కూర్చొని వాళ్ళు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి పడిగాపులు పడి అక్కడే బాక్సులు కట్టుకొని వెళ్ళి అలాంటి పరిస్థితిని మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు ఆయన నిజంగా ఆయన వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారి వెన్నుకుపోటు మరొక్కసారి రుజువైంది ఫస్ట్ ఫస్ట్ పార్టీని లాగా ఉన్నప్పుడు వెన్నుపోటు పోడ్చారు రామారావు గారికి ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ మీద పైకి ఒక మాట చెప్తా ఉన్నాడు ఆయన పైకి నిన్న సభలో ఏం చెప్తున్నారంటే ఆయన వాలంటీర్లు మేము వస్తే ఇంకా మంచిగా చూసుకుంటాం ఇంకా జీతాలు పెంచుతామని పైకి చెప్తా ఉన్నారు వెనక నుంచి వెన్నుపోటు పొడిచి వాళ్ళకి వాళ్ళని నిమ్మగడ్డ రమేష్ రమేష్ కుమార్ గారి చేత బిల్ వాళ్ళ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి కుట్ర వెన్నుపోటు వాలంటీర్ వ్యవస్థకు వెన్నుపోటు పొడిచిన మనిషి ఎవరైనా అని అంటే అది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ పాపం ఊరికే పోదు ఇప్పటిదాకా కనీసం మీకు కొన్ని ఓట్లన్నా వస్తాయి అని అనుకుంటున్నారు ఇప్పుడు అసలు కనీసం డిపాజిట్ వచ్చే పరిస్థితి కూడా లేదు వాలంటీర్లందరూ అందరూ ఇది గమనిస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు అవ్వ తాతలు వికలాంగులు వృద్ధులు తర్వాత నడవలేక నడవలేక వెళ్ళేటటువంటి వీళ్ళందరూ కూడా వికలాంగులు ఎలా వెళ్తారండి వాళ్ళందరూ గమనించట్లేదా వాళ్ళందరూ గట్టిగా బుద్ధి చెప్తారు మీరు ఈసారి కుప్పం ఆయనకి డిపాజిట్ కూడా రాదు ఈ చేసిన వెన్నుకోటిని అందరూ గమనించారు సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుంది ఎవరండి వైసీపీ వన్ సెవెంటీ ఫైవ్ అవుట్ ఆఫ్ వన్ సెవెంటీ ఫైవ్ పార్లమెంటు అసెంబ్లీ అన్ని స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికే ఈ కుట్ర కుతంత్రాలన్నీ ఎన్న చేసుకోనండి ప్రజలు గమనించి జగన్మోహన్ రెడ్డి గారిని వన్ సెవెంటీ ఫైవ్ సీట్లతోటి గెలిపించడం ఖాయం